అనకాపల్లి జిల్లాలోని ఆ వంతెన మూడు జిల్లాలకు ప్రధాన మార్గం. ఏళ్లనాటి వంతెన కొట్టుకుపోయినా గత వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఫలితంగా మిగిలిన ప్రాంతాలకు ఈ మార్గంలో రహదారి సంబంధాలు తెగిపోయాయి. ఇటు నుంచి అటు వెళ్లాలంటే కనీసం 16 కిలోమీటర్లు ప్రయాణించాల్సిందే. యుద్ధ ప్రాతిపదికన వంతెన నిర్మాణానికి చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.
అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలంలోని విజయరామరాజుపేట వంతెనను బ్రిటిష్ కాలంలో నిర్మించారు. శారదా ఉపనదిగా ఉన్న తాచేరు వాగుపై దీన్ని నిర్మించారు. దశాబ్దాలుగా సేవలందించిన ఈ వంతెన శిథిలావస్థకు చేరినా అప్పటి వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో 2023లో కూలిపోయింది. ప్రత్యామ్నాయంగా తాత్కాలిక రహదారిగా కానాలతో వేసినా అది కూడా భారీ వర్షాలు, వాగు ప్రవాహానికి కొట్టుకుపోయింది.
అక్కడ ఉన్నదని చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళ బ్రదర్ ఎవరో. దానికి మరి మనం ఏం చేయాలనేదని.
విశాఖ, అనకాపల్లి, అల్లూరి జిల్లాలకు భీమునిపట్నం, నర్సీపట్నం ప్రధాన మార్గం. విజయరామరాజుపేట వద్ద 2023లో వంతెన కొట్టుకుపోవడంతో విశాఖ, అనకాపల్లి, అల్లూరి జిల్లాలకు చెందిన పలు గ్రామాల ప్రజలు రాకపోకలకు ఇబ్బంది పడుతున్నారు. తాత్కాలికంగా నిర్మించిన వంతెన సైతం కూలిపోవడంతో పక్కన డైవర్షన్ రోడ్డు ఏర్పాటు చేశారు. ఇది కూడా 2024లో కొట్టుకుపోయింది. మళ్లీ నిర్మాణం చేపట్టినా కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఇటీవలే మరోసారి కొట్టుకుపోయింది. ఈ మార్గంలో రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. వంతెన లేక వాహనాలు విజయరామరాజుపేట మార్గంలో నుంచి వెళుతూ ఉండడంతో ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు తెలిపారు. దీనికి తోడు ప్రమాదాలు సంభవిస్తున్నాయని వాపోయారు.
మా ఊరు బ్రిడ్జి ప్రతిసారి ఈ కోతకి గురవుతుంది. ఆ బ్రిడ్జి పడిపోయిన తర్వాత శిథిలావస్థకి చేరుకున్న తర్వాత అయినా డైవర్షన్ రోడ్డు వేశారంటే ఆ డైవర్షన్ రోడ్డు కూడా చాలాసార్లు వర్షం వచ్చినప్పుడల్లా, వరద వచ్చినప్పుడల్లా కొట్టుకుపోవడం జరుగుతుంది.
ఈ కాజ్వే పోయి 35 రోజులు అవుతుంది. పాడేరు, మాడుగుళ్ళు, నర్సీపట్నం, రోలుగుంట, రావికమతం వెళ్ళే రహదారి ఇది. చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలందరూ. వ్యవసాయాలన్నీ కొట్టుకుపోతున్నాయి, మునిగిపోయి.
ఈ బ్రిడ్జ్ ఎప్పుడైతే కొట్టేసిందో చాలామంది అధికారులు వచ్చారు, చూశారు, వెళ్ళిపోతున్నారు తప్ప దీని మోసం అసలు ఏం పట్టించుకోలేదు. పాడేరుకి కానీ ఇటు నర్సీపట్నం కానీ ఇదే రోడ్డు అంటే వెళ్ళాలి సార్. ఈ రోడ్లు బస్సులు కానీ అన్ని కలిపి కొన్ని విజయరామపేట మార్గం వెళ్ళడం వల్ల మా విజయరామపేటలో చాలా ఇరుకు రోడ్డు. ఈ రోడ్లో వెళ్ళడం వల్ల మాకు ఇక్కడ ట్రాఫిక్ కూడా జామ్ అయిపోతుంది సార్. కొత్తగా ఏదైనా రోడ్డుని కూడా అప్రోచ్ ఇస్తే కొంతవరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అది కూడా లేదు, అసలు దీని సంగతి పట్టించుకోలేదు. కుర్రోలు మామూలుగా బ్రిడ్జ్ దగ్గరకు వచ్చేసరికి ఆ జోడేడో జారిపోయిందని కింద దిగాడు, కొట్టుకుపోయాడండి. అస్సలు కనపడలేదండి.
ఇటీవల డైవర్షన్ రోడ్డుకు చోడవరం ఎమ్మెల్యే కేఎస్ఎన్ రాజు శంకుస్థాపన చేసినా పనులు మాత్రం చేపట్టలేదని స్థానికులు తెలిపారు. కూలిపోయిన వంతెన స్థానంలో తక్షణమే వంతెన నిర్మించాలని డిమాండ్ చేస్తున్నారు.
చోడవరం నుంచి పాడేరు కానీ, వడ్డాది కానీ, మాడుగులు కానీ, నర్సీపట్నం కానీ, రావుకతం కానీ వెళ్ళవలసి ఉంటే విజయరామరాజుపేట మీదుగా వెళ్ళిపోవలసి వచ్చేది ఇంతకుముందు అయితే. ఇప్పుడైతే విజయరామరాజుపేట, అప్పలరాజపురం, కండివరం ఈ మీదుగా వెళ్ళవలసి వస్తుంది. మాడుగుల, జగన్నాథపురం, కేజీపురం మీదుగా వెళ్ళవలసి వస్తుంది. కాబట్టి డబుల్ ఛార్జీలు పెరుగుతున్నాయి కాబట్టి కొంచెం గవర్నమెంట్ ఏదో చర్య తీసుకుంటుందని చెప్పేసి మేము కోరుతున్నాం.
ఇంచుమించు 3 సంవత్సరాలు అవుతుంది బ్రిడ్జి పోయి. మరి ప్రతి సంవత్సరం కూడా మా పరిస్థితి ఏంటంటే ఈ బ్రిడ్జి పోవడం, పక్కనుండి కాజు వేయడం, దాంట్లోంచి మేము దిగి వెళ్ళడం, మళ్ళీ వర్షాలు రావడం, అది కొట్టుకుపోవడం, ఇదే విధంగా ఉంటుంది తప్ప నాయకులు కానీ లేదంటే ఆర్ఎంబీ డియు కానీ ఏఈ కానీ వాళ్ళు కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. 10-12 నియోజకవర్గాలన్నీ కూడా ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు. ఈ అర కిలోమీటర్ దాటడానికి ఇంచుమించు 15 కిలోమీటర్లు తిరిగి రావడం జరుగుతుంది. మరి ఇటుపైన సరే ప్రజల గోడు విని ఈ వెంటనే ఈ కాజువే తాత్కాలికంగానే ఏర్పాటు చేయడం అనేది జరిగితే అందరికీ బాగుంటుందని, మంచిదని కోరుకుంటున్నాం.